Hi friends, welcome back to our channel. ప్రస్తుతం ప్రపంచమంతా చర్చించుకుంటున్న hot topic India US trade deal. America President Donald Trump మరియు మన ప్రధాని నరేంద్ర మోడీ మధ్య ఒక చరిత్రాత్మక వాణిజ్య ఒప్పందం కుదిరింది. అసలు ఏంటి ఈ డీల్? అమెరికా వస్తువులు మీద ట్యాక్స్ ఎందుకు తగ్గించింది? దీనికి బదులుగా ఇండియా ఏం చేయాలి? రష్యా ఆయిల్ ఇక మనం కొనలేమా? ఈ డీల్స్ వల్ల మన దేశానికి లాభమా నష్టమా? ఈ వీడియోలో పూర్తి వివరాలు తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి. ముందుగా అసలు ఈ డీల్లో ఉన్న మెయిన్ పాయింట్స్ ఏంటో చూద్దాం. గత కొన్ని రోజులుగా అమెరికా ఇండియా నుంచి వచ్చే వస్తువుల మీద భారీగా టారిఫ్ అంటే ఇంపోర్ట్ ట్యాక్స్ వేస్తామని హెచ్చరించింది. కానీ ఈ డీల్ తర్వాత అమెరికా ఆ ట్యాక్స్ ని కేవలం 18%కి తగ్గించింది. దీనివల్ల ఉపయోగం ఏంటంటే మన దేశం నుండి ఎగుమతి అయ్యే బట్టలు, మందులు మరియు ఆభరణాలు అమెరికాలో తక్కువ రేటుకే దొరుకుతాయి. దీనివల్ల చైనా, బంగ్లాదేశ్, వియత్నాం వంటి దేశాల కంటే మన వస్తువులకు అమెరికాలో ఎక్కువ డిమాండ్ పెరుగుతుంది. మన ఎగుమతిదారులకు ఇది పెద్ద శుభవార్తే. అయితే ఈ డీల్ వన్ సైడ్ కాదు ఫ్రెండ్స్. అమెరికా ట్యాక్స్ తగ్గించినందుకు ప్రతిఫలంగా ఇండియాకు కొన్ని హామీలు ఇచ్చింది. ట్రంప్ చెప్పిన దాని ప్రకారం ఇండియా అమెరికా నుండి సుమారు $500 బిలియన్ విలువైన వస్తువులను కొనుగోలు చేయడానికి ఒప్పుకుంది. ఇందులో ముఖ్యంగా ఆయిల్ మరియు గ్యాస్, ఎయిర్ క్రాఫ్ట్స్, డిఫెన్స్ పరికరాలు ఉన్నాయి. అంటే మనం అమెరికా కంపెనీలకు పెద్ద ఎత్తున బిజినెస్ ఇవ్వబోతున్నామన్నమాట. ఇక్కడే ఒక పెద్ద ట్విస్ట్ ఉంది. ట్రంప్ తన సోషల్ మీడియాలో ఇండియా రష్యా నుండి ఆయిల్ కొనడం ఆపేసి అమెరికా నుండి కొంటుందని పోస్ట్ చేశారు. కానీ దీనిపై మన ప్రభుత్వాల నుండి ఇంకా క్లారిటీ రాలేదు. మనం రష్యా నుండి తక్కువ రేటుకి ఆయిల్ కొంటున్నాం. ఒకవేళ అది ఆపేసి అమెరికా నుండి ఎక్కువ రేటుకి కొంటే మన పెట్రోల్ ధరలు పెరిగే అవకాశం ఉంది అనేది ఇప్పుడు పెద్ద ప్రశ్న. అయితే నిపుణులు ఏమంటున్నారంటే మనం రష్యా ఆయిల్ పూర్తిగా ఆపకపోయినా అమెరికా నుండి కొనుగోలు పెంచే అవకాశం ఉందని అంటున్నారు. సో ఫ్రెండ్స్, ఫైనల్ గా చూస్తే ఈ డీల్ వల్ల మన టెక్స్టైల్, ఫార్మా రంగాలకు సూపర్ బూస్ట్ లభించింది. మన దేశంలో ఉద్యోగాలు పెరిగే ఛాన్స్ ఉంది. కానీ అదే సమయంలో మనం అమెరికా నుండి భారీగా దిగుమతులు చేసుకోవాలి. మరి ఈ డీల్ ఇండియాకు మాస్టర్ స్ట్రోక్ అవుతుందా లేదా అమెరికా ఒత్తిడికి తలొగ్గినట్టా? మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇంకా ఈ వీడియో బ్రీఫ్గా కావాలంటే కామెంట్ చేయండి.